శ్రీహరి గారిని మీకు ఎలాంటి అనుమానం అక్కర్లేదు, మీ అనుభవాన్ని ఉపయోగించి ఈ ప్రభుత్వానికి మీరేమైనా సూచన చేస్తా అంటే, మిత్రుడు గంగుల కమలాకర్ గారు కూడా మొన్నటి వరకు మంత్రిగా ఉన్నారు. వారి అనుమానాలతో పాటు అనుమానాలను అడగడాన్ని మేము అభ్యంతరం పెడతలేము. మీ అనుభవంతో పాటు ఈ ప్రభుత్వానికి సూచన చేయండి. నా వైపు నుంచి సభాపక్ష నాయకుడిగా మా చిత్తశుద్ధిని మీరు ఎలాంటి శంకించాల్సిన అవసరం లేదు. స్వయంగా మేము
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
మేము ప్రభుత్వం ఏర్పడ్డ ఎంబడే మంత్రివర్గంలో మేము తీర్మానం చేసినాం నెల తిరక్కంటే ముందే. ఈరోజు సభలో కూడా మేము ప్రవేశపెట్టినాం, మీరు అడగలే, మేమే ముందుకు వచ్చినాం. అంటే ఇక్కడ ఈ మంత్రివర్గ తీర్మానం కానీ సభలో ప్రవేశపెట్టిన తీర్మానం కానీ ఇవన్నీ స్వయంగా మేము ముందుకు వచ్చి చేస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఈ మొత్తం సమాచార సేకరణ తర్వాత అది లోకల్ బాడీ రిజర్వేషన్ కావచ్చు, చట్టసభలలో మొన్న జరిగిన ఉమెన్ రిజర్వేషన్లో కూడా ఉప అంటే ఉపకులాల యొక్క రిజర్వేషన్లు ఏ విధంగా ఉండాలనో కూడా మా ప్ర మా పార్టీ పార్లమెంట్లో కూడా ఆ విషయంలో మాట్లాడిన సంగతి మీకు తెలుసు. ఈరోజు ఇక్కడ మేం చెప్తున్నది విస్పష్టంగా ఈ తీర్మానము ప్రధానంగా బలహీన వర్గాలను బలోపేతం చేయడమే మా ఉద్దేశము. పాలితులుగా ఉన్న ఈ బలహీన వర్గాలను పాలకులుగా తయారు చేయడమే మా ముఖ్య ఉద్దేశము. వాళ్ళు ఎంతున్నారో వాళ్ళకంత నిధులు కేటాయించి వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలను వాళ్ళని ఆర్థికంగా కూడా నిలబెట్టాలనేదే మా ప్రభుత్వం యొక్క ఉద్దేశము. కాబట్టి ఇంత మంచి తీర్మానం తీసుకొచ్చినప్పుడైనా మీరు ముందుకొచ్చి ఈ తీర్మానాన్ని స్వాగతం పలికి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ఏమైనా సూచనలు ఉంటే కూడా చేయండి. వన్ టూ త్రీ ఇవి మా సూచనలు, ఇందులో మీరు ఈ సూచనల ప్రకారం చేస్తే ఇంకా వాళ్ళకి మేలు జరుగుతుంది అని మీరు మీరు చెప్తే తప్పకుండా ప్రభుత్వం వాటిని పరిశీలిస్తుంది, సహేతుకమైన సూచనల్ని పరిగణలోకి తీసుకుంటుందని తమరి ద్వారా వారికి అందరికీ నేను తెలియజేస్తున్నా అధ్యక్ష.
కమలాకర్ గారు కొంచెం, శ్రీహరి గారు ప్లీజ్. చూడండి, Almost all fifty minutes అయింది.
చేయమని సీఎం గారు చెప్పారు sir. Sir sir speak C M గా నేను రెండే రెండు సూచనలు చేస్తే సార్, నేనేమి రాజకీయ ఉపన్యాసం చేయను సార్.
కాదు, మీరు మెయిన్ స్పీకర్ను వదిలిపెట్టేసి కాదు శ్రీహరి గారు ఒక్క నిమిషం.
గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనలు చేయమని చెప్పారు. అందులో మొట్టమొదటి సూచన ఏంటి అంటే, జస్టిస్ రాజేంద్ర కుమార్ సచార్ గారు.
మైనార్టీ కులగణన పైన కమిషన్ వేశారు. జ్యుడిషియరీ కమిషన్, అది అది జ్యుడిషియరీ జస్టిస్ ద్వారా వేసిన కమిషన్. దానికి చట్టబద్ధత లభించింది, జ్యుడిషియల్ శాంక్టిటీ వచ్చింది దానికి. రెండవది, దీనికి ఇప్పుడు మనం చేసే ఈ డోర్ టు డోర్ సర్వేకు చట్టబద్ధత లేదు. నేనేమంటున్నానంటే సీఎం గారిని, రేపు ఇది అనవసరమైన న్యాయపరమైన చిక్కుల్లో పడకుండా ఉండాలి అంటే దీనికి ఒక చట్టబద్ధత కల్పించే ప్రయత్నం అయినా చేయండి, లేదా ఒక జడ్జి ద్వారా ఒక కమిషన్ అయినా వేసి ఈ యొక్క కులగణన చేపట్టండి. చేపడితే చేపట్టినప్పుడు మీరు అనుకున్నట్టుగా, మనమందరం అనుకున్నట్టుగా బీసీలకు కానీ ఇతర బడు బలహీన వర్గాల వారికి కానీ న్యాయం చేసే అవకాశం ఉంటుంది. లేకుంటే ఇది ఏమైందంటే ఒక పొలిటికల్ స్లోగాన్గా మిగిలిపోతుంది అనేది నా భయం. మీ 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 మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, భారత రాష్ట్ర సమితి తరఫున ఈ రిజల్యూషన్ను మేము welcome చేస్తున్నాం. మేము ఈ దీన్ని మేము వ్యతిరేకించడం లేదు, విమర్శ చేయడం లేదు. కాకపోతే దీనికి స్టాచ్యుటరీ శాంక్టిటీ లేదు, దీనికి జ్యుడిషియరీ శాంక్టిటీ లేదు. లేని ఈ కులగణన ఏ రకంగా బలహీన వర్గాలకు ఉపయోగపడుతుందో దయచేసి ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఆలోచించాలి. ఈ కులగణన కంటే ముందు వీటిపైన కూడా ఒక నిర్ణయం తీసుకొని ముందుకు సాగితే బాగుంటుంది అనేదే మా అభిప్రాయం.
కమలాకర్ గారు కొంచెం తొందరగా conclude చేయండి.
Sir, I don't want take much time I don't want take much time sir. గౌరవ ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒకరికి సార్, మా అనుమానాలు ఏంటంటే, ఎందుకంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు కొన్ని ట్రిపుల్ టెస్ట్ చెప్పింది కాబట్టి దాన్నే నేను మీకు ఏకీస్తాను సార్. ఆ మూడు రాష్ట్రాలలో ఇబ్బందులు పడ్డాయి కాబట్టి ఆ ఇబ్బందులు మనకు రావద్దు అని నేను మీకు దీన్ని మోలే చేసుకోండి సార్, దీన్ని చట్టం చేయండి సార్. తీర్మానంతో సరిపోదు, చట్టం చేయాలి. ఆ చట్టం ఈ తీర్మానం పాస్ అయిన తర్వాత రేపు విధి విధానాలు చేసుకొని రేపే చట్టం చేయండి సార్ అని చెప్పి నేను రిక్వెస్ట్ సార్. ఎందుకంటే సార్ ఇప్పుడు triple test sir, supreme court ఏం ఇచ్చిందంటే Krishnamurthy versus Union of India two thousand ten, అందులో దాని తర్వాత Vikas Krishna Gopal versus Government of Maharashtra sir. ఇందులో క్లియర్ ఏం మెన్షన్ చేసిందంటే అధ్యక్ష, authority of the state, authority of the state, what what authority you have అని అన్నప్పుడు మనకు సెన్సర్ చేస్తలేం కాబట్టి లోకల్ బాడీ సర్వే ప్రకారం చేస్తున్నాం కాబట్టి ఇమ్మీడియట్ దాన్ని చట్టం చేయమని చెప్తున్నాము. చట్టంలో విధి విధానం చేసుకొని దీని ప్రకారంగా పోతున్నామని చెప్పేసి ఒక చట్టం తయారు చేయమని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష. రెండో అధ్యక్ష, how to breach the fifty percent of ceiling, ఇది నేను అడగలేదు అధ్యక్ష. సుప్రీంకోర్టు మనకు కొన్ని క్వరీస్ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు ఇప్పటి కూడా కొన్ని రాష్ట్రాలలో ఇప్పటికీ సుప్రీంకోర్టులో ఉన్నాయి పెండింగ్ క్లియర్గా అవుతుంది. డొమైన్ ఎందుకు అంటే కిందకి అధ్యక్ష. How to breach the fifty percent of ceiling, దానికి కూడా మీరు సమాధానం చెప్పాలి అధ్యక్ష. ఇంకోటి main important, what is the privacy of individual information అధ్యక్ష.
మరి మీరు ఆ కులం చెప్పగలుగుతారా? బీసీల లెక్క పెడతారా? ఆ కులాన్ని మెన్షన్ చేస్తారా? What is the privacy of individual information? ఏం స్టెప్ తీసుకుంటారు అధ్యక్ష? ఇది కూడా మీరు బిల్లులో పెట్టేటప్పుడన్నా తీర్మానం తర్వాత ఆ యొక్క ఇండివిజువల్ ఇన్ఫర్మేషన్ను ఎట్లా దాస్తారు, గోప్యంగా వస్తారు అని కూడా. ముఖ్యంగా అధ్యక్ష, who will, మళ్ళీ అడుగుతుంది, who will conduct the survey? B C commission or G A D or special commission? ఈ ఒకవేళ ఈ మూడిట్లలో ఏం చేయగలుగుతుంది అధ్యక్ష? చివరి ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష, ఈ తీర్మానం ఎట్లా పాస్ అధ్యక్ష? అందరూ స్వాగతిస్తాం, మేము స్వాగతిస్తున్నాం. రేపు ఇమ్మీడియట్ చట్టం చేసుకున్న తర్వాత ఒక అఖిలపక్షం ఏర్పాటు చేసుకోరు. ఎందుకంటే ఎన్ని కాలమ్స్ ఉండాలి, ఏం పిలుస్తారు, జెండర్ పిలుస్తారా, మీరు ఏమేమి మీరు వాళ్ళను క్వశ్చన్ చేస్తారు, అవన్నిటి కూడా ఇన్ఫర్మేషన్కు ఒక అఖిలపక్షం చేసుకొని దాన్ని ఒక తయారు చేసుకుంటే అందులో ఏమేమి అంశాలు వస్తాయి అవన్నీ గుర్తుకట అక్కడ పిలవండి, అక్కడ ఏర్పాటు చేయండి, దాని ప్రకారం తయారు చేసుకొని. ముఖ్యంగా చివరిగా నేను ఒక్కటి మాత్రం రిక్వెస్ట్ అధ్యక్ష, తీర్మానంతో చట్టబద్ధత లేదు. ఈ తీర్మానం పాస్ అయినాక వెను వెంటనే రేపే అవసరం ఉంటే గిట్ట దీన్ని చట్టాన్ని తయారు చేసుకోండి, బిల్లు పెట్టి చట్టాన్ని చేసుకొని విధి విధానాలు చేసుకోర్రి. Before the local body elections మాకు రా మాకు మాకు ఆ యొక్క సార్ అధ్యక్ష ఒక్క టూ నిమిషం, మీరు ఏదైతే బీసీల మీద ప్రేమ చూపిస్తారో ఆ ప్రేమ మాకు ఎలక్షన్ ముందు రావాలనే నేను రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష.
Ailaiah Beerla గారు
అందుకే బిఫోర్ ఎలక్షన్స్ మాకు మా రిజర్వేషన్ మాకు చెప్పండి. సమగ్ర మళ్ళీ మళ్ళీ మీరు నేను రిక్వెస్ట్ చేస్తాను, సమగ్ర కుటుంబ సర్వే చేస్తున్నారు, అందులో మా బీసీ శాతాన్ని చెప్తున్నారు, ఇదే కదా సార్ మీరు చెప్పేది.
ప్లీజ్.
సో అది అదే మేము కోరుకుంటాం అధ్యక్ష, మొత్తం సమగ్ర కుటుంబం చేసుకొని మా బీసీల శాతాన్ని బహిర్గతం చేయండి. అరవై రెండు శాతం ఉందా, నలభై రెండు శాతం ఉందా, యాభై ఆరు శాతం ఉందో దాన్ని మీరు తొందరగా ఒక టైం లిమిట్ చెప్పండి, టైం బాండ్ చెప్పండి, సంవత్సరాలకు కాకుండా టైం లిమిట్ లోపల చెప్పాలని చెప్పేసి.
ఐలయ్య బీర్ల గారు.